Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కని లైక్ చేయండి. సో ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఏంటంటే గులాబీ మొక్క గురించి చెప్తున్నానండి. గులాబీ కొమ్మలు కట్ చేసుకోండి. ఇలాగా కత్తిరించటం వల్ల మనకి ఈ వర్షాలు పడుతున్నాయి కదా, చిగుళ్ళు వచ్చి కొమ్మలు ఎక్కువగా వస్తాయి, పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయి అన్నమాట. మీరు తప్పకుండా గులాబీ కొమ్మలు కట్ చేసుకోండి. ఇలా కట్ చేయటం వల్ల కొమ్మలు వస్తాయి, చిగుళ్ళు చూస్తున్నారు కదా, ఇలా కట్ చేయటం వల్ల ఇలా పక్క నుంచి వస్తున్నాయో మొగ్గలు ఎక్కువ వేస్తాయి అన్నమాట. మనం ఈ వానాకాలం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ తక్కువగానే ఇవ్వాలండి గులాబీ మొక్కలకి. అలాగే చీడపీడ పడుతుంది, అలాంటివి ఇలాంటివి కట్ చేసుకుంటూ ఉండాలి, చూస్తూ ఉండాలి. రోజు వేప నూనె స్ప్రే చేస్తూ ఉండాలండి నెలకు ఒకసారి. అలాగే మనం కంపోస్టు, ఎరువులు, ఆవు పేడ ఎండింది వేయొచ్చండి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కని లైక్ చేయండి. Thank you.